అందరికీ హాయ్ అండి, నేను మీ కరుణక్కని. ఈరోజు సొరకాయ నువ్వుపప్పు కూర ఎలా చేయాలో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ప్రతి ఎవరైనా చిన్నపిల్లలైనా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు చూసి. ఈ సొరకాయ కూర తినడం వల్ల చిన్నపిల్లలకు కానీ బాలింతలకు కానీ షుగర్ బీపీ పేషెంట్లకు చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా కానీ ఈ సొరకాయ కూర చాలా ఉపయోగపడుతుందండి. నేను సొరకాయ ఒకటి తీసుకొని ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొంచెం ఒక 10 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఎండుమిరపకాయలు ఆయిల్ వేయకుండా కొంచెం వేయించాలి. అవి వేగిన తర్వాత నువ్వుపప్పు వేయాలి. నువ్వుపప్పు ఎక్కువసేపు వేయించక్కర్లేదండి, ఎందుకంటే అవి ఊరకనే మాడిపోతాయి కదా, ఒకసారి తగిలితే సరిపోతుంది. బాండి వేడికి కూడా అవి ఊరకనే వేడైపోతాయి. వాటిని మిక్సీ జార్లోకి తీసుకుందాము. మిక్సీ జార్లోకి తీసుకొని ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే బాండిని స్టవ్ మీద పెట్టుకొని ఒక గంట ఆయిల్ అయితే వేసుకున్నానండి. వేసుకొని తాలింపు పోపు దినుసులు ఉంటాయి కదా, పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు వేసుకుంటే కొంచెం జీలకర్ర వేసుకొని అవి ఎర్రగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి నేనైతే కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. అది పచ్చిమిర్చి వేయటం వల్ల కూరకి కొద్దిగా బీరకాయ కానీ సొరకాయ కానీ వీటిలోకి పచ్చిమిర్చి వేస్తే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు ముక్కలు తరిగా పెట్టుకొని అవి ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇవి వేగిన తర్వాత ఈ సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ సొరకాయ ముక్కలు వేసుకొని దానిలో కొద్దిగా నేనైతే కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు వేసి మగ్గబెట్టాలి. ఇవి ఉప్పు వేయటం వల్ల ముక్కలు త్వరగా మగ్గి వాటిలో వాటర్ ఉంటుంది కదా, వాటర్ కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. ఇది మగ్గేలోపు మనం కారం పట్టుకుందాము. కొద్దిగా 4 చిన్నులపాయ రెబ్బలు, ఉప్పు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం దాన్ని. ఈలోపు ఈ ముక్కలు మగ్గిన తర్వాత టమాటాలు వేసుకున్నానండి. 2 టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసాను. అది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. సొరకాయలో టమాటా వేసుకుంటే వేసుకోవచ్చు. నాకు గుజ్జుగా కావాలని చెప్పేసి నేనైతే టమాటాలు వేసుకున్నాను. ఈ టమాటాలు మగ్గిన తర్వాత ఈ కారపొడి మనం పట్టుకున్నాం కదా, నువ్వుపప్పు కారం. ఈ నువ్వుపప్పు కారం ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసాను కదా, నేనైతే 2 స్పూన్లు వేసానండి. ఎందుకంటే మరీ ఘాటుగా ఉంటుంది కదా, పచ్చిమిరపకాయలకి దీనికి ఎక్కువ అవుతుందని నేనైతే కొంచెం తగ్గించుకున్నాను. అది ఎక్కువ వేసినప్పుడు ఈ కారం తగ్గించుకోవాలి. కారం వేయాలనుకుంటే పచ్చిమిర్చి తగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా అంతేనండి, కాసేపు మగ్గిపెట్టేస్తే అయిపోయింది సొరకాయ కూర. ఈ నువ్వులండి పిల్లలకి ఎక్కువగా పెట్టడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయండి. కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఈ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఈ నువ్వు పప్పు కానీ ఈ సొరకాయ కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా షుగర్ బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ని పలచనగా చేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.